నెల్లూరులో 2-3 రోజుల నుంచి ఎడతెగని వర్షాలు పడుతున్నాయి. జనాలు పడే బాధలు కానీ, జనాలు పడే ఎదుర్కొనే సమస్యలు కానీ, అంబులెన్స్ కూడా వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది.
నీళ్లు ఇట్ట రోడ్డు మీద ఆగిపోతే ఫ్యామిలీ ఎట్టపోవాలి? మొన్న కూడా ఇద్దరు పడ్డారు.
నెల్లూరు జిల్లాని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఈ నెల్లూరులో 2-3 రోజుల నుంచి ఎడతెగని వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడుతున్నప్పుడు జనాలు పడే బాధలు కానీ, జనాలు పడే ఎదుర్కొనే సమస్యలు కానీ, ఏ అధికారులు కానీ, nellore municipal కమిషనర్ కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు. వాళ్ళు చొరవ తీసుకొని మన యొక్క నెల్లూరు ప్రజల యొక్క ఇబ్బందులు వాడు త్వరగా విముక్తి కావాల్సి కోరుతున్నాను. ఇక్కడ ప్రస్తుతం ఈ రహదారి కాంప్లెక్స్ వెళ్ళే రహదారి, ఈ రహదారిలో కాలేజెస్ ఉండే, పోస్ట్ ఆఫీస్కు చూడండి, పోస్ట్ ఆఫీస్ ఎట్లా వెళ్తారండి? పోస్ట్ ఆఫీస్ వెళ్ళడానికి కానీ, కాలేజెస్ కానీ, సినిమా హాల్ కానీ, అంబులెన్స్ కూడా వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. నీళ్లు 3 రోజులు నీళ్లు మురికిపోతున్నాయి, మురికిళ్ళు అవుతున్నాయి. నీళ్లు తీసేవాడు ఎవడు లేడు. నీళ్లు డ్రైనేజ్ వాటర్ నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆసుపత్రి వెళ్తే వెళ్ళాల్సిన హాస్పిటల్ ఎమర్జెన్సీ కేసులో డెలివరీ కేసు కావాలని అంబులెన్స్ కానీ పోవాలని చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ మధ్య 2-3 స్కూటర్ పడిపోయినాయి, వాళ్ళ దెబ్బలు కూడా తగిలాయి. ఇటువంటి వాళ్ళు మన కమిషనర్ గారు ఇటువంటి చూసుకొని ప్రజలకు తగు చర్య తీసుకోవాలని నేను ఈ ఛానల్ ద్వారా మీకు వినవించుకుంటున్నాను. నాయకులు ఎన్నికల ముందు వచ్చి పాదయాత్ర చేసి మాకు ఓటేయండి ఓటేయండి అనడం కాదు, కానీ ఈ గెలిచిన తర్వాత ప్రజల సమస్యలు తీసుకోవాలి. ఏదో నెల్లూరు సుందర నగరం కాదు, నెల్లూరు అధ్వాన నగరంగా తయారవుతుంది. ఈ నగరాన్ని మనం ప్రజలు విముక్తి చేయాలంటే నేను మనఃపూర్వకంగా కోరుతున్నాను. చూడండి ఎలా ఎన్ని కార్లు కానీ కార్లు వెళ్తున్నావు. ఇది అన్నిటికీ అనుసంధానం. నేరుగా వెళ్తే ఆసుపత్రులు ఉన్నాయి, నేరుగా వెళ్తే కాలేజెస్ ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్ చూడండి, పోస్ట్ ఆఫీస్ రోడ్డు ఎట్లు చూడండి. వాటి ఎవరు విముక్తి చేస్తారు? విముక్తి చేయాలని నేను మనఃపూర్వకంగా మన అధికారులు కానీ రాజకీయ కానీ నేను ఒక పౌరునిగా నా వినవించుకున్నాను. తక్షణమే చర్య తీసుకొని ఈ పాదచాలు కానీ మమ్మల్ని కానీ విముక్తి చేయకోరుతున్నాను.
4 రోజుల నుంచి నేను వస్తానే ఉన్నాం ఫ్యామిలీ. నీళ్లు ఇట్ట రోడ్డు మీద ఆగిపోతే ఫ్యామిలీ ఎట్టపోవాలి? మొన్న కూడా ఇద్దరు పడ్డారు. నారాయణ సొంత తొందరగా స్పందించుకుంటే ఎలాగండి కమిషనర్ కానీ ఇట్లాగా? అసలు ఇది మెయిన్ రోడ్డా అసలు ఏంది? అంతా హాల్స్ ఉండే వచ్చేది అయిపోయా.
రోడ్డు ఇవంతా నీళ్ళు ఇట్టుంటే ఎలా భలే ఇబ్బందిగా ఉంది. అసలు ఏం గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు సార్. ఒక రోజు అంటే చూడండి సార్, రోజు ఇట్లే ఉంటుంది. వానలకంతా వానాకాలం అంతా ఇట్లే ఉంటుంది సార్. అది కమిషనర్ అందరూ స్పందించి పట్టించుకొని దీన్ని చర్య తీసుకోవాలి సార్ ఏదో ఒకటి. అదంతా హాస్పిటల్స్ ఉండేది, సినిమాల్స్ ఉండేది, అంతా ఇదైపోయా. ఫ్యామిలీలు రావడం పోవడం మేము 4 రోజులు చూస్తుంటే ఇబ్బందిగా ఉందండి. ఇది మేము కూరగాయలకు వస్తూ ఉంటాం, చూస్తే ఇంత ఇబ్బందిగా ఉంది. మెయిన్ రోడ్డు ఇంత ఘోరంగా ఉందండి.
మీ పేరు చెప్పండి.
నీళ్లు గిల్లు నెల్లూరు జిల్లా వచ్చేసి చాలా పెద్ద ప్రమాదకరంగా ఉంది. ఎందుకంటే నెల్లూరు జిల్లాని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. జగన్మోహన్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడో అనేది మనకు తెలీదు. ఇక్కడున్న నారాయణ గారు, మినిస్టర్ నారాయణ గారు చూసి ప్రజలకి ఏదో ఒకటి చేయాలి. బట్ ఆయన ఏం చేయట్లే. అది ప్రజలకు కావాల్సింది. ఆయన ఏం చేస్తున్నాడు ఏందనేది మనకు తెలియదు.